తెలియజేయాలి. ఇప్పుడు రామన్న కూడా మనకు అన్ని తెలియజేసి రానున్నాయి. ముందు ఇంతకు ముందు నేను ఉండక ముందు కూడా కనీసం ఈ బూత్ ప్రెసిడెంట్లు ఎప్పుడు కూడా ప్రజెంటేషన్ ఉండకపో, ఇంత ఈ స్థాయిలో కూడా 40-50 మంది కూడా రాకపోతే ప్రెసిడెంట్ మనం అటెండ్ చేయాల్సిన ఆవశ్యకత సీరియస్ ఉంది. మొన్న చూసి కరీంనగర్ మీటింగ్ కు మనం రాష్ట్ర అధ్యక్షుడు అయితే booth president, booth secretary, convener అని చెప్పి సీరియస్ గా ఆర్గనైజ్ చేసింది. అంటే ఇంత జరుగుతున్న ఎన్నికలలో ఇంత జెండా ఎగరేసే అవకాశం ఎక్కువ ఉంది. మనం చెయ్యని కిందికి వస్తున్నాం కాబట్టి అందరూ కూడా సీరియస్ గా ఆర్గనైజ్ చేయండి దయచేసి. మనం ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి ఉంటున్నాం అనేది అందరికీ హోప్స్ ఉన్నాయి ఇక్కడ గెలుస్తాం అనేది. మీరు అందరూ కూడా ఇదే విధంగా సహకరించాలని.
రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలపైన, అన్ని మండల కేంద్రాలపైన, అలాగే అన్ని గ్రామాలలో జెండా ఎగురవేయడమే లక్ష్యంగా మరి స్థానిక సంస్థలలో ఏ విధంగా గెలవాలనేటువంటి అంశం పట్ల కూడా పూర్తి స్థాయిలో చర్చించడం జరిగింది. ప్రధానంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మోసాల విషయంలో అయితేనేమి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల వైఫల్య విషయంలో అయితేనేమి, ప్రజలకు చేస్తానటువంటి సంక్షేమ అభివృద్ధిలో ఏ విధంగా అయితే పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందో అది అంతను కూడా మరి మా కార్యకర్తల ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూనే, ఒకవైపు రాష్ట్ర స్థాయిలో వైఫల్యం, ఒకవైపు ఉమ్మడి జిల్లా స్థాయిలో వైఫల్యం, ఒకవైపు స్థానికంగా ఉన్నటువంటి ఈ స్థానిక ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు స్థానిక అభివృద్ధి విషయంలో జరుగుతున్నటువంటి వైఫల్యాల విషయంలో ఎంతసేపు ఎక్కడ చూసినా కూడా మాటలు కోటలు దాటుతున్నాయే తప్పితే అభివృద్ధి మాత్రం గడపలు దాటడం లేదు. రోజు ప్రకటనలకే పరిమితమైనటువంటి ప్రభుత్వం కావచ్చు, ఈ స్థానిక శాసనసభ్యుల వైఫల్యాల విషయంలో ఎక్కడికక్కడ ప్రజలను చైతన్యవంతులను చేయాలి. రేపు రాబోయేటువంటి రోజులలో మరి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు మేమున్నామనేటువంటి భరోసానిస్తూ ఆ యొక్క ప్రతి అంశం పట్ల అంకితభావంతో పోరాటం చేయాలని చెప్పేసి మరి మా నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నిర్దేశించడం జరిగిందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మరి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలను, ప్రజలకు ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ విషయంలో మాట తప్పినటువంటి ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పండి. ఈ దేశం కొరకు, ధర్మం కొరకు, 140 కోట్ల ప్రజా సంక్షేమ అభివృద్ధి కొరకు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా ఈ దేశాన్ని అన్ని రంగాల్లో సుభిక్షంగా తీసుకెళ్తా ఉన్నామో ఒకసారి ఆలోచించి మరి భారతీయ జనతా పార్టీ వైపు ఓట్లేసి మా అందరూ కూడా అవకాశం కల్పించి మీ అందరికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించవలసిందిగా మరి ముఖ్యంగా వేములవాడ నియోజకవర్గ ప్రజలకి, అలాగే వేములవాడ పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.